Hello brothers and sisters, welcome to our channel. మనకి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి సర్వే చేస్తున్నారు. ఆ సంగతి మీకు తెలిసిందే. వీడియో చూస్తున్న చాలామంది ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే కూడా చేయించుకున్నారు. సో చాలామంది అడుగుతా ఉన్నారు కామెంట్స్లో, సార్ మీరు సొంతంగా చేసుకోలేమా అంటే గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్లకుండా సచివాలయ సిబ్బంది ద్వారా కాకుండా మేమే self enrolment, self registration work from home సర్వేకి సంబంధించి చేసుకోగలమా లేమా అని అడుగుతా ఉన్నారు. ఆప్షన్ నిన్న నైట్ వచ్చిందండి. ఎవరైతే సిటిజన్స్ ఉన్నారో, ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క నిరుద్యోగులు మీరు ఓన్గా సొంతంగానే మీ మొబైల్లోనే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకోవచ్చు. అంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ మీరే స్వయంగా చేసుకోవచ్చు. అలా చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి, లింక్ ఏంటి అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను నేను. యాక్చువల్గా లింక్ సంబంధించి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాల్సిన డాక్యుమెంట్స్ సంబంధించి కూడా ఇచ్చాను. అదేవిధంగా చాలామంది అడుగుతూ ఉన్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయింది సర్వే, నెక్స్ట్ ఏంటి? వర్క్ ఫ్రమ్ సర్వే అయిపోయింది, నెక్స్ట్ ఏంటి? ట్రైనింగ్ ఇస్తారా, స్కిల్ డెవలప్మెంటా, డైరెక్ట్ జాబ్స్ ఇస్తారా, ఇస్తే ఏ జాబ్స్ ఇస్తారు, శాలరీ ఎంత, రకరకాల డౌట్స్. సో డౌట్స్ కూడా నేను ఆన్సర్ చేస్తాను ఖచ్చితంగా. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మిగతా విషయాలు చెప్తాను. Okay, clear. So ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడండి. స్క్రీన్ మీద చూసినట్లయితే మనకి మనం చెప్పుకున్నట్లు త్రూ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా వర్క్ ఫ్రమ్ హోమ్, దీన్ని కౌశలం అంటాం. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని కౌశలం అని చెప్పి పేరు మార్చారు. రెండు ఒకటే, రెండు వేరు వేరు కాదు. Okay, work from home survey అన్నా కౌశలం సర్వే అన్నా బోత్ are same. Okay, ఆ క్లారిటీ తీసుకోండి ముందు. ఇది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇప్పటివరకు జరిగింది, సచివాలయ సిబ్బంది ద్వారా. ఇప్పటి నుంచి స్వయంగా మీరే చేసుకోవచ్చు, అది clarity. Okay, so right, work from survey Kousalam survey అని చెప్పి ప్రారంభించారు. ఇప్పటివరకు చెప్పినట్టు ఉచితంగా చేసుకోవచ్చు, ఎటువంటి ఫీజు లేదు. అది కూడా మీకు గుర్తుపెట్టుకోండి. ఏమైనా నామినల్ ఫీజు ఏమైనా రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుందా అంటే ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. ఓకే, ఇప్పటి వరకు సచివాలయ సిబ్బంది ద్వారా ఎవరైతే కౌశలం సర్వే చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు వచ్చే డౌట్ ఏంటంటే, మాకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పటికే కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరిగిపోయింది, మళ్ళీ ఇప్పుడు న్యూగా మేము చేసుకోవాలా అంటే అవసరం లేదు. మీకు ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే చేసుకోలేదో వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు. ఒక అవకాశం ఇచ్చారు, సెల్ఫ్ రిజిస్ట్రేషన్, ఆఫీస్కి వెళ్లకుండానే మీరు ఇంటికాడ నుంచి మొబైల్ చేసుకునే అవకాశం. ఓకే, ఏంటి ఇప్పుడు కౌశలం సర్వే అంటే? కౌశలం సర్వే అంటే చెప్తున్నాను, work from home survey nothing but Kousalam survey. అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దామా ముందు. సో ముందుగా ఆధార్ కార్డ్ కావాలి. ఎస్, మీకు ఇచ్చిన లింక్ ఏదైతే ఉందో లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, ఈ లింక్ ఇప్పుడే వచ్చింది కాబట్టి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు, ఓపెన్ అవ్వకపోవచ్చు కూడా. నేను నైట్ ఓపెన్ అయ్యింది, మార్నింగ్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఏదేమైనా సరే 1 or 2 hours are ఈవినింగ్కి అది రీసెట్ చేస్తారు. దాని ద్వారా మీరు చేసుకోవచ్చు. డైరెక్ట్గా ఏమవుతుందంటే, మీరు మనం డైరెక్ట్గా ఓపెన్ అయిన తర్వాత చెక్ బాక్స్ క్లిక్ here ఉంటుంది, చెక్ బాక్స్ కొడతాం, కింద ఆధార్ నెంబర్ కొడతాం, ఆధార్ నెంబర్కి OTP వస్తుంది. OTP వచ్చిన తర్వాత మనం లాగిన్ అవుతాం, వెబ్ లాగిన్లోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆన్ డిఫాల్ట్గా మీకు ఏవైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీ డీటెయిల్స్ ఉన్నాయి, మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ విలేజ్, మీ పిన్ కోడ్ అన్నీ వచ్చేస్తాయి. ఫర్దర్గా మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారు, OTP వస్తుంది. తర్వాత మెయిల్ ఎంటర్ చేస్తారు, OTP వస్తుంది. తర్వాత వెరిఫికేషన్ చేసుకుంటారు, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తారు అవన్నీ.
ఓకే, అది నేను చెప్పబోతున్నా. అది అండి యాక్చువల్ జరిగే మీరు ఓపెన్ మొబైల్ చేసుకునే విధానం అది. బట్ ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే తర్వాత ట్రై చేయండి, అది కూడా చెప్తున్నా. ఓకే, ముందు ఆధార్ కార్డు ఉండాలి, ఎందుకంటే దానికి OTP వస్తుంది. ఖచ్చితంగా ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి, అయితేనే మీరు సర్వే చేయగలుగుతారు. మీ ఆధార్ నెంబర్కి మీ మొబైల్ నెంబర్ లింక్ అవ్వకపోతే మీరు సర్వే చేయలేరు. మీరు ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళి అక్కడ మీ ఫేస్ ద్వారా లేదా బయోమెట్రిక్ ద్వారా లింక్ చేసుకోవాలి, సర్వే చేసుకోవాలి. ఓకే, ఓన్లీ మొబైల్ ఎలా ఎవరు చేయగలుగుతారంటే ఆధార్కి ఎవరైతే మొబైల్ నెంబర్ లింక్ చేసి OTP వస్తుందో వాళ్ళు మ్యాక్సిమం. బట్ అందరికీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉన్నా కాబట్టి ఇబ్బంది ఉండదు. ఆ తర్వాత మెయిల్ ఉంటుంది, మెయిల్కి OTP వస్తుంది. ఓకేనా, అది ఉంటుంది. మెయిల్ వితౌట్ ప్రొసీడింగ్ కూడా చేయొచ్చు, OTP లేకుండా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కోర్సెస్. సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి మీ యొక్క డిగ్రీ అయితే డిగ్రీ, ఇంటర్ అయితే ఇంటర్, ఏదైతే పీజీ అయితే పీజీ, బీటెక్ అయితే బీటెక్, what ever మీరు ఏం చదివితే ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ని మీరు అంటే ఆ సర్టిఫికేట్స్ని కాపీస్ని రెడీ చేసుకోండి. ఒరిజినల్ అయితే ఒరిజినల్, జిరాక్స్ జిరాక్స్, బోత్ ఏదైనా ఒకటే, ఒరిజినల్ అయినా ఒకటే, మీరు ఒరిజినల్ అప్లోడ్ చేసినా ఒకటే, జిరాక్సెస్ అప్లోడ్ చేసినా ఒకటే. Right. So year of passing, yes, మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అనేది కూడా మెన్షన్ చేయాలి ఖచ్చితంగా. ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ కంప్లీట్ చేశారు, ఏ ఇయర్లో కంప్లీట్ చేశారు బీటెక్, ఆ ఇయర్ పాస్ ఆఫ్ ఇయర్ మీరు అక్కడ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, pass out fourth year complete అయిన తర్వాత పాస్ ఇయర్ వేయాలి. తర్వాత కాలేజ్, యూనివర్సిటీ, కాలేజ్, మీరు ఏ కాలేజ్, ఏ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీలో చేశారు అనేది కూడా ఉంటుంది. కొంతమంది ఈసారి యూనివర్సిటీ కనిపించట్లేదు అడుగుతున్నారు, అవన్నీ అప్డేట్ అయిన వాటి చూడండి. ఓకే, సో లాంగ్వేజ్ మీకు తెలిసిన హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మీకు తెలిసిన లాంగ్వేజ్, నౌన్ లాంగ్వేజెస్ మీరు అక్కడ మల్టిపుల్ లాంగ్వేజ్ ఒకటే కాదు, మీరు 2, 3, 4 సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు వస్తాయి లాంగ్వేజెస్, భాషలు తెలిసిన భాషలు. తర్వాత మార్క్స్ అయితే మార్క్స్, పర్సంటేజ్ అయితే పర్సంటేజ్. కొంతమందికి మార్క్స్ ఉంటాయి, కొంతమందికి పర్సంటేజెస్ ఉంటాయి, కొంతమందికి గ్రేడ్స్ ఉంటాయి. What ever అక్కడ మీకు ఏ వీలుగా ఉంటే అది అప్లోడ్ చేయండి, అక్కడ అప్డేట్ చేయండి. Okay, certificate updated, certificate photo, yes, అక్కడ ఒరిజినలా are xerox అంటే బోత్ are same, మీరు ఏదైనా అప్లోడ్ చేయొచ్చు సర్టిఫికేట్స్లో. ఓకేనా. నెక్స్ట్ మనం చూసినట్లయితే మనము 10th and intermediate విద్యార్థులకు డాక్యుమెంట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. నోట్ ఏంటంటే 10th pass అయినా, బిలో 10th అయినా, ఇంటర్మీడియట్ అయినా, బిలో 10th, 10th, intermediate వీళ్ళు ఎవ్వరు కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు సర్టిఫికేట్స్. Okay, clear. తర్వాత diploma, graduation, post graduation, professional courses చేసిన వారు తప్పనిసరిగా సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ మా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మేము అప్లోడ్ చేసేసాం, ఆ తర్వాత అక్కడ సర్టిఫికేట్ అంటే special courses and technical course చదువుంటారు కదా, వాటి కింద యాడ్ అని ఉంటుంది, యాడ్ చేసి ఆ కోర్సెస్ మనం అప్లోడ్ చేయాలి సర్టిఫికేట్స్. చాలామంది అప్డేట్ చేయకుండానే, అప్లోడ్ చేయకుండానే సబ్మిట్ చేసేసారు. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఉందా అని అడుగుతా ఉన్నారు. లేదండి, ఎడిట్ ఆప్షన్ లేదు. మనం సబ్మిట్ చేసిన ఎడిట్ ఆప్షన్ లేదు. సో అక్కడ కింద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో పాటు మీకు స్పెషల్ స్కిల్ ఏమైనా ఉంటే, అంటే స్పెషల్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అక్కడ యాడ్ ద్వారా మీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, తద్వారా బెనిఫిట్ కూడా ఉంటుంది. సో అది కూడా గుర్తు, అది చాలామంది తెలియట్లా. ఓన్లీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ మాత్రం అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అది మీరు బీటెక్ చేశారండి, బీటెక్తో పాటు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏదైనా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మీద కోర్స్ తీసుకున్నారు, ఏఐ దానికి సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ ఉంది. మీరు ఓన్లీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్సే కాదు, కింద యాడ్ ఉంటుంది. ఫైనల్గా వెళ్ళినప్పుడు అక్కడ యాడ్ దగ్గర సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. మీ ఏఐ అన్నాం కదా, అలాంటివి. ఏఐ అనేది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. Okay, so how to apply Kousalam. మీరు ముందుగా కౌశలం లింక్ ఏదైతే ఉందో లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు చెక్ సెలెక్ట్ అని ఉంటుంది కదా, చెప్పాను కదా, క్లిక్ here అని దాని మీద సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ ఎంటర్ చేయాలి. ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత OTP వస్తుంది. OTP రావడానికి ఖచ్చితంగా ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత మీ పర్సనల్ డీటెయిల్స్ చూసుకోవాలి. Yes, according to household mapping ప్రకారం అక్కడ పర్సనల్ డీటెయిల్స్ వస్తాయి, సెర్చ్ చేసుకోవాలి. తప్పులుంటే, ఒకవేళ అందులో తప్పులుంటే అప్డేట్ ఈకేవైసీ చేయాలి. అక్కడ అప్డేట్ ఈకేవైసీ గ్రామ సచివాలయ సిబ్బంది దగ్గర అప్డేట్ ఈకేవైసీ చేయాలి. లేదు మీరు సొంతంగా చేసుకోవాలన్నా ఆ లింక్ కూడా మన దగ్గర ఉంది, ఆ లింక్ కూడా నేను పెడతాను. అప్డేట్ ఈకేవైసీ సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా పిన్ చేసి కామెంట్ పిన్ చేస్తాను, చూడండి. Okay, next mobile number verification, mail ID verification పూర్తి చేసుకోవాలి. తర్వాత మీకు తెలిసిన లాంగ్వేజ్ మనం కొంచెం ఇవన్నీ మనం చెప్పినవి ఆల్రెడీ, మళ్ళీ టైం వేస్ట్ చేసుకోవద్దు, ముందుకు వెళ్ళిపోదాం. ఓవరాల్గా మనకి ఈ యొక్క ఆంధ్ర మొత్తం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పు ఉంటే, అంటే మీరు ఆధార్ నెంబర్తో ఎంటర్ అయిన తర్వాత OTP వచ్చిన తర్వాత లాగిన్ అవుతారు, అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు, మీ ఊరు అన్ని ఉంటాయి. అక్కడ ఏమైనా తప్పు ఉంటే అప్డేట్ ఈక్వేట్ చేయండి. అవి ఆ తర్వాత 24 అవర్స్ అప్డేట్ అవుతాయి, అప్పుడు సర్వే చేయించుకోండి, సర్వే చేసుకోండి, చేయించుకోండి, what ever మీరు ఏదైతే అది చెప్తున్నాను నేను. ఓకే, మీకు సర్వే అయిపోయింది. What next? Survey అయిపోయిన తర్వాత ఇక్కడ మనము ఆల్మోస్ట్ మనం చెప్పుకుంటా ఉన్నాం data entry, work from home survey. Work from home survey ద్వారా ఇంటి దగ్గర నుంచి చేసే పనులు ఏముంటాయి మీకు తెలిసిందే. డేటా ఎంట్రీ అంటే ఇన్పుట్ డేటా ఎంట్రీ ఇస్తాము. లేడీస్ ఉంటే టైలరింగ్ అని చెప్పాము. ఏదైతే నేతన్నకు సంబంధించి ఏమైనా ఉంటే వేవర్స్ సంబంధించి వేవర్స్ ఉంటాయి. అలాగే ఈయన చెప్పిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన కోర్సెస్ ఎవరు ఉన్నారో వాళ్ళకి మంచి కోర్సెస్కి సంబంధించి ఇంటి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి మ్యాక్సిమం టెక్నికల్ ఆస్పిరెంట్స్కి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మరి సార్ వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారా? ఎస్, ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ కింద, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కింద ఖచ్చితంగా ట్రైనింగ్ ఇస్తారు. మనకి ఇంతకుముందు skill development nothing but skill డెవలప్మెంట్లో ఏవైతే జాబ్స్ వస్తున్నాయో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో కూడా అదే జాబ్స్ వస్తాయి, మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే once 2 months or 3 months or 1 month ఏదైతే ట్రైనింగ్ ఇస్తున్నారో, ట్రైనింగ్ ఇచ్చిన స్కిల్ వచ్చిన తర్వాత ఆ యొక్క మల్టీ నేషనల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటితో లేదా లోకల్ కంపెనీస్తో టైఅప్ అయ్యి మీకున్న స్కిల్ని డెవలప్ చేసుకుంటూ, మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఓన్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి సర్వే చేసుకున్న తర్వాత work from home jobs AP government అందించే జాబ్స్ అనేవి work from home survey jobs అంటేనే అవర్స్ బేస్ మీద ఉంటాయి. సో మీ కంపెనీతో ఫుల్గా 20 అంటే 8 అవర్స్ వర్క్ చేసుకుంటామంటే దాన్ని బట్టి మీ శాలరీ డిపెండ్ అయి ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఈక్వల్ శాలరీస్ అయితే ఉండవు. మీ అందరం డిప్లొమా చేసాం, అందరికి ఒకే శాలరీస్ ఉండవు. స్పెషల్ స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఆ కంపెనీకి అవసరమైన రిక్వైర్మెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నా, work from home AP government work from jobs ఏవైతే ఉన్నాయో ఆ జాబ్స్ అన్నీ కూడా ఎక్కువగా స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటాయి. ఇంకంతే, మీరు ఆ మైండ్లో పెట్టుకోవాలి అంతే. ఏ జాబ్స్ వస్తాయి, ఏ జాబ్స్ వస్తాయి అనే దానికంటే మన దగ్గర స్కిల్ ఏముంది, ఎడ్యుకేషన్ వేరు, స్కిల్ వేరు. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఒకటి ఉంటే సరిపోదు, స్కిల్ ఉండాలి. అంటే జాబ్ చేయడానికి మీకు ఆ సామర్థ్యం కలిగి ఉండాలి. సో అది స్కిల్ డెవలప్మెంట్ అందిస్తారు. సార్ మాకు స్కిల్ ఎస్ ట్రైనింగ్ ఇస్తే ఎస్ ఇస్తారండి. ట్రైనింగ్లో బాగా పర్ఫామ్ చేసిన తర్వాత మీకు జాబ్స్ ఇచ్చిన తర్వాత మీరు రెగ్యులర్గా ఎన్ని అవర్స్ వర్క్ చేస్తూ ఉన్నారు, మీరు కంపెనీకి ఏ విధంగా పర్ఫామ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మీ శాలరీ ఉంటుంది. ఓకే, మళ్ళీ గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో జాబ్స్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత మీకు వీడియో చేస్తాను. ఎందుకంటే లిస్ట్ రాలేదు, బట్ మనకి ఉన్న విషయం చెప్తున్నాం, స్కిల్ డెవలప్మెంట్ కింద చెప్తా ఉన్నాం. ఓకే, అందరూ బాగుంటారు, అందరికీ మంచి జరగాలి. జై హింద్.